రాష్ట్ర రాజధానిని వర్షం ముంచెత్తింది. అకస్మాత్తుగా కురిసిన వర్షానికి హైదరాబాద్లోని రోడ్లన్నీ జలమయమయ్యాయి. డ్రైనేజీలు పొంగి పొర్లాయి. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. ఓ పాఠశాలలోకి నీరు చేరటంతో విద్యార్థులు అవస్థలు పడ్డారు.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో జోరు వర్షం కురిసింది. రాత్రి కొద్దిసేపు కురిసిన జోరు వానకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. రహదారులపైకి వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. సాయంత్రం వాతావరణం ఒక్కసారిగా చల్లబడ్డంతో పాటు వర్షం కురవడంతో రహదారులన్నీ చిన్నపాటి చెరువుల్ని తలపించాయి. రహదారులపై వర్షపు నీరు నిలవడంతో ప్రధాన కూడళ్ల వద్ద ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల డ్రైనేజీలు పొంగిపొర్లాయి. అత్యధికంగా ముషీరాబాద్లో 41.8 మిల్లీమీటర్లు, హయత్ నగర్లో 32.8, ఉప్పల్లో 30.5, సరూర్ నగర్లో 28.8, నాంపల్లిలో 24.3, మారేడుపల్లిలో 23.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మదీనాగూడలోని ప్రభుత్వ పాఠశాల వరద నీటిలో మునిగిపోయింది. ఉపాధ్యాయులు, సిబ్బంది తక్షణమే నీటిని తొలగించే పనులు చేపట్టారు. విద్యా సంవత్సరం ప్రారంభమైన తొలి రోజే ఇలాంటి సంఘటన జరగడంపై విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉండడంతో రాష్ట్రంలో మరో 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. ఉత్తర, దక్షిణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది.